రోడ్డు ప్రమాద బధిత కుటుంబాల పట్ల మానవత్వం చాటుకున్న విశ్వ హిందూ ధర్మ రామసేన అధ్యక్షుడు, బీజేపీ నేత కంబాల శ్రీనివాసరావు రాజమండ్రి సాయి హాస్పిటల్ వద్దకు స్వయంగా వచ్చి 2 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న రెండు యాక్సిడెంట్ కేసుల బాధితులు రంపచోడవరంకు చెందిన మడి రత్నతేజ దొర 30 గురువారం రాత్రి రోడ్ యాక్సిడెంట్లో గాయాలయ్యాయి. కోరుకొండ మండలం కోటి కేశవరం ఈరుల రమేష్కు ఆదివారం యాక్సిడెంట్లో గాయాలు. ఆసుపత్రి వద్దకు వచ్చి రెండు కుటుంబాల వారికి చెరో లక్ష రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం అందజేశారు. సహాయానికి కన్నీటి పర్యంతమై కృతజ్ఞతలు తెలిపిన యాక్సిడెంట్ బాధిత కుటుంబ సభ్యులు ఆ రెండు కుటుంబాల వారిని ఇంకా ఆదుకుంటానని తెలిపిన కంబాల శ్రీనివాసరావు తెలిపారు.
పేపర్కండి సార్ ఒకసారి లైట్ తగ్గించి లైట్
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు మీకు అందరికీ తెలుసు.
సైలెంట్.
నేను ఈ రోజున సాయి హాస్పిటల్లో, రాజమండ్రిలో సాయి హాస్పిటల్లో ఉన్నాను. నేను ఇప్పుడు నాకు గోకవరంలో ఉండగా నాకు చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. దళిత నాయకుడు వరసాల ప్రసాద్ అనే వ్యక్తి నాకు తోడుగా ఉంటూ భారతీయ జనతా పార్టీ నాతో పాటు ఉంటూ నడుస్తున్నారు. ఆయన ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఏంటంటే, తేజ దొర, ఇంటి పేరు ఏంటయ్యా, మడి తేజ దొర అనే వ్యక్తి ఆయన కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యి కారు మొత్తం పాడైపోయింది, పోయింది. తర్వాత ఆయనకి కూడా 3 చోట్ల బ్రేక్ అయింది. హిప్ ఒకటి, తర్వాత లెఫ్ట్ సైడ్ హ్యాండ్ ఒకటి, ఇంకోటి మొత్తం బ్రేక్ అయ్యి ఆయన ఐసీయూలో ఉన్నాడు. ఆయన చాలా తీవ్రమైన పరిస్థితిలో ఉన్నారు. దాదాపుగా ఆయనకి కూడా 5-6 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మరి వెంటనే మళ్ళీ నాకు నిన్న ఇంకొక విషయం తెలిసింది ఏంటంటే, గుమ్మడిదొడ్డి నుంచి ఈరుళ్ళ రమేష్ అని చెప్పిన ఒక అతను గుమ్మడిదొడ్డి కోటి అమ్మ, కోటి గ్రామం, కోటి గ్రామం, కోటికేశ్వరం గ్రామం నుంచి ఈరుళ్ళ రమేష్ అని చెప్పిన ఒక అతను, వాళ్ళ మిస్సెస్ కూడా ఇక్కడే ఉంది.
లోగోల కింద డౌన్ చేయి.
ఈరుళ్ళ నీ పేరమ్మా, నీ పేరు మరియా. వీళ్ళు నా దగ్గరికి వచ్చారంటే నేను లేఅవుట్లో ఉన్నారు. నాకు వేరే పని మీద ఉండి నేను అవతల స్టేషన్ వెళ్ళడం వల్ల నేను కనిపించలేదు వాళ్ళకి. సో వాళ్ళు కూడా వచ్చారు. అతని పరిస్థితి ఏంటంటే, అతను బైక్ నుంచి వస్తున్నాడా మాకు, బైక్ నుంచి వస్తుంటే పడిపోతే కారు ఆయన కాళ్ళ మీద చెరిగిపోయింది, నుజ్జు నుజ్జు అయిపోయాయంట. అయితే దానికి ఆర్థోపెడిక్ ట్రీట్మెంట్కి అలాగే అతని ప్లాస్టిక్ సర్జరీ చేయడానికి కూడా కాళ్ళు తీసేయమని చెప్పారంట. అయితే కాళ్ళు తీయకుండా ఉంటే ఏమాత్రం ఖర్చు పెడితే ఎలా అవుతుంది చెప్పంటే, దాదాపు 7 లక్షల రూపాయలు ఖర్చు పెడితే ఆ కాళ్ళు తీయకుండా ప్లాస్టిక్ సర్జరీ ద్వారా, ఆర్థోపెడిక్ ద్వారా వర్కౌట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు సాయి హాస్పిటల్లో.
ఈ రెండు విషయాలు తెలిసిన తర్వాత మార్నింగ్ వచ్చి ఇద్దరు పేషెంట్ల చోట ఒక పేషెంట్ చూడలేదు, తేజాధర్ని చూశాను, ఐసీయూలో ఉన్నాడు. మనకి ఈరుల రమేష్ అనే అతన్ని హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లారు. సో ఇంత తీవ్రమైన విషయాల్లో ఆదుకోవడానికి ప్రభుత్వాలు ఏ విధంగా ఉన్నాయనేది నాకు తెలియదు. కానీ అంటే నాకు వాళ్ళకి ప్రభుత్వాలు ఏ విధంగా అనేది నేను ఎందుకు చెప్తానంటే, వాళ్ళ ఆధార్ కార్డులు వాళ్ళకి ఏ రకంగా సపోర్ట్ వస్తుందో, ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఏ విధంగా సహాయం ఉంటుందో నాకు తెలియదు. నేను ఇంకా దాని గురించి ఎంక్వైరీ చేయాలి. వెంటనే నా వైపు బాధ్యతగా సో నేను గోకవరం గ్రామం నుంచి నేను భారతీయ జనతా పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తూ, అలాగే నేను ఈ కార్యక్రమాలు చేస్తూ నరేంద్ర మోడీ గారి స్ఫూర్తిదాయకంగా నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను.
ఈయన ఎత్తాడంట.
దాదాపు ఇప్పటి వరకు 15 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ ఎన్నో ధర్మ కార్యక్రమాలు చేస్తూ గుళ్ళకి, గోపురాలకి, అలాగే ఆడపడుచులు బంగారు ఇవ్వడం కానీ, పట్టు చీరలు ఇవ్వడం కానీ, 200 కుటుంబాలకి ఫ్రీగా రైస్ ఇవ్వడం కానీ, ప్రతి నెల ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వైద్య సహాయానికి కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నాను.
జేబులో ఫోన్.
సో నా వంతు బాధ్యతగా ఇక్కడ రాజమండ్రికి వచ్చి, సాయి హాస్పిటల్ రాజమండ్రికి వచ్చి ఇద్దరికి కూడా చెరుకు లక్ష రూపాయలు విరాళం ప్రకటించడం జరిగింది.
సైలెంట్ ఫోన్.
ఈ 1,00,000 రూపాయలతోటి వాళ్ళకు కొంచెం ఇమీడియట్ రిలీఫ్ అవడమే కాకుండా సాయి హాస్పిటల్ వాడికి కొంచెం సపోర్ట్ చేయడానికి అవకాశం వస్తుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర అసలు ఏమీ లేవు. దళితులందరూ కలిసి కోటిలోని గుమ్మలదొడ్లో కూడా దళితులందరూ కలిసి చందాలు వేసుకుని 1,00,000 రూపాయలు పోగు చేసుకుని ముందు ఇమీడియట్గా జాయిన్ చేశారట. నాకు వెంటనే తెలిసింది. నేను వచ్చి 1,00,000 రూపాయలు నేను ఇమీడియట్గా వాళ్ళకి చెక్ రూపంలో ఇవ్వడం జరిగింది సాయి హాస్పిటల్కి. అలాగే వర్షాల ప్రసాద్ గారు చెందిన తేజ ద్వారా కూడా 1,00,000 రూపాయల విరాళం చెక్ ద్వారా అందజేయడం జరిగింది. సో నా వంతు బాధ్యతగా నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో నేను పనిచేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ అంటే అది హిందువుల పార్టీ కాదు.
కిలో సరిపోద్దా?
భారతీయ జనతా పార్టీ అంటే హిందువులు, ముస్లిమ్స్, క్రైస్తవులు, ముఖ్యంగా దళితులకు నేను ఎక్కువ సేవ చేయడం జరుగుతుంది. నేను అన్ని చోట్ల కూడా గోకవరంలో కానీ చుట్టుపక్కల గ్రామాలుగా దళితులు ఎవరు వచ్చినా కానీ వాళ్ళకి సేవ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు వాళ్ళకి సహాయం అందజేయడం జరిగింది, ఈ 2 లక్షల రూపాయలు. ఈ విషయాన్ని మీకు తెలుసుకుంటూ మీకు కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.
అలా.